సంయుక్త మీనన్ అభిమానులకు గుడ్ న్యూస్. ఈ ముద్దుగుమ్మ ప్రధాన పాత్రలో నటిస్తున్న 'బ్లాక్ గోల్డ్' చిత్రం నుండి ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదలైంది. గాయాలతో, చేతిలో రివాల్వర్తో యాక్షన్ అవతార్లో సంయుక్త ప్రేక్షకులను ఆకట్టుకోవడం ఖాయం. ఈ పోస్టర్ సినిమాపై అంచనాలను పెంచింది. సంయుక్త మీనన్ విలక్షణమైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ భారీ పాపులారిటీ సొంతం చేసుకుంది ఈ ముద్దుగుమ్మ. ఈ మధ్యకాలంలో సెలెక్టివ్గా పాత్రను ఎంచుకుంటూ తన సినిమాలతో భారీ పాపులారిటీ సొంతం చేసుకుంటున్న సంయుక్త తాజాగా యాక్షన్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టడానికి సిద్ధమయ్యింది. ఈ నేపథ్యంలోనే న్యూ ఇయర్ సందర్భంగా తాను నటిస్తున్న కొత్త సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. అసలు విషయంలోకి వెళ్తే తాజాగా ఈమె 'బ్లాక్ గోల్డ్' అనే చిత్రంలో నటిస్తోంది. ఈ మేరకు ఈ సినిమా నుండి ఈమె ఫస్ట్ లుక్ పోస్టర్ను మేకర్స్ పంచుకుంటూ, బ్లాక్ గోల్డ్ చిత్ర బృందం తరఫున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. బలం, స్థితిస్థాపకత, ధైర్యం, శక్తివంతమైన కథ ఈ వేసవి రెండు వేల ఇరవై ఆరు థియేటర్లలో వేచి ఉంది అంటూ ఈ సినిమా సమ్మర్లో విడుదల కాబోతున్నట్టు చిత్ర బృందం అనౌన్స్ చేసింది. ఇక ఈ పోస్టర్లో సంయుక్త మొహం మీద గాయంతో చేతిలో రివాల్వర్ పట్టుకుని సీరియస్గా చూస్తోంది. పైగా ఈ పోస్టర్ మీద బ్లడీ హ్యాపీ న్యూ ఇయర్ అని రెడ్ కలర్తో రాసి ఉండడం హైలైట్గా మారుతోంది. మొత్తానికైతే సంయుక్త ఫస్ట్ లుక్ పోస్టర్ను బ్లాక్ గోల్డ్ మూవీ నుంచి మేకర్స్ పంచుకున్నారు. ఈ పోస్టర్ను బట్టి చూస్తుంటే సంయుక్త ఇందులో హై యాక్షన్ పెర్ఫార్మెన్స్తో అదరగొట్టడానికి సిద్ధంగా ఉంది అని తెలుస్తోంది. ఫస్ట్ లుక్ పోస్టర్తో అంచనాలు పెంచేశారు. మరి ఈ సినిమాలో సంయుక్త తన పెర్ఫార్మెన్స్తో ఏ విధంగా ప్రేక్షకులను ఆకట్టుకోబోతోందో తెలియాలి అంటే ఈ సమ్మర్ వరకు ఎదురు చూడాల్సిందే. మలయాళ చిత్రాల ద్వారా కెరియర్ను ప్రారంభించిన సంయుక్త మీనన్ తెలుగు చిత్రాలలో నటిస్తూ భారీ పాపులారిటీ సొంతం చేసుకుంది. తన నటనతో Kerala film critics association award, Santosham film అవార్డులను కూడా దక్కించుకుంది. రెండు వేల పదహారులో వచ్చిన పాప్కార్న్ అనే సినిమాతో కెరీర్ను మొదలుపెట్టిన ఈమె ఆ తర్వాత కల్కి, ఎడక్కాడ్ బెటాలియన్ సున్నా ఆరు వంటి చిత్రాలలో నటించిన ఈమె రానా, పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో వచ్చిన భీమ్లానాయక్ సినిమాతో తొలిసారి తెలుగు ప్రేక్షకులను పలకరించింది. ఇక తర్వాత బింబిసారా, విరూపాక్ష చిత్రాలతో కమర్షియల్ విజయాలను కూడా తన ఖాతాలో వేసుకుంది సంయుక్త. ప్రస్తుతం బ్లాక్ గోల్డ్ అంటూ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మరి ఈ సినిమా ఎలాంటి విజయాన్ని అందుకుంటుందో చూడాలి. తెలుగు వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. మొత్తానికి బ్లాక్ గోల్డ్ ఫస్ట్ లుక్ సంయుక్త మీనన్ నుండి అద్భుతమైన యాక్షన్ పర్ఫార్మెన్స్ ఉంటుందని సూచిస్తుంది. ఈ వేసవి రెండు వేల ఇరవై ఆరులో విడుదల కానున్న సినిమా కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.